హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఒక మంచి హెల్దీ sweet రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయి మరి ఈ హెల్దీ sweet రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దారండి. ముందుగా ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని దీన్ని చపాతీ ముద్దలాగా దీన్ని కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా అచ్చం చపాతీ పిండి మనం ఎలా కలిపి పెట్టుకుంటామో అలా కలిపి పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు ముందుగా వాటర్ వేసుకుని వాటర్లో నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వేళ్ళతో ఇలా ప్రెస్ చేసుకుంటూ మరింక కప్పు వాటర్ కూడా వేసుకొని దీన్ని నిండుగా మునిగేటట్టు చూసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలా వాటర్ పోసి దీన్ని నానబెట్టాలి. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత చక్కగా మూత తీసేసుకొని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా గోధుమ పిండి ఇలా కలుపుతూ ఉంటే అవి పాల్లా వస్తాయన్నమాట. చూసారు కదా, ఇలా కరిగి పాల్లాగా రెడీ అవుతుంది. సో ఇలా రెడీ చేసుకున్న వాటిని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకొని చిన్న కన్నాలు ఉన్న స్ట్రెయినర్ అయినా సరే జల్లెడైనా సరే తీసుకోండి. ఇలాంటివి తీసుకొని ఇప్పుడు మనం అంతా పాల్లాగా చేసుకున్నాం కదా గోధుమ పిండి మిశ్రమాన్ని, ఇప్పుడు వీటిని జల్లెడలో వేసుకొని చేత్తో ఎలా స్ప్రెడ్ చేసుకొని మనము పాలు అనేవి తీసుకోవాలన్నమాట. ఇలా అయితే గోధుమ పిండితో పాలు అనేవి వస్తాయి. సో ఎక్కడ కూడా ఆపకుండా కంటిన్యూస్గా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మరీ గట్టిగా ప్రెస్ చేయొద్దు, ఎందుకంటే ఈ పిండి కూడా పడే ఛాన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్లో ఇలా వచ్చింది దీన్ని బయట పడేయండి, అది అవసరం లేదనమాట. ఇలాంటి పాలు తీసుకున్న తర్వాత స్టవ్ని ఫస్ట్ ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం దీన్ని మరిగించుకోవాలన్నమాట. మరుగుతూ ఉంటే ఇది దగ్గర పడుతుంది. చూసారా, గరిటికి కూడా అతుక్కుంటుందన్నమాట. సో ఇందులో ఇంకా ఎలాంటి పౌడర్స్ కూడా మనం యాడ్ చేయము, కార్న్ఫ్లోర్ అలాంటివి ఏమి వేయమండి. చాలా హెల్తీగా ఈ స్వీట్ని రెడీ చేసుకుంటున్నాం కాబట్టి ఇలా కలుపుతూ ఉంటే ఒక 3-4 నిమిషాలకే దగ్గర పడుతుంది. ఈ విధంగా అవుతుందన్నమాట. చూసారు కదా, ఇలా అవుతుంది. అస్సలు ఉండలు లేకుండా కొంచెం సాఫ్ట్గా ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. పెట్టేసి గరిటెతో ఇలా మిక్స్ చేస్తూ ఉంటే చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా వస్తుంది. ఇలా వచ్చిన ఈ స్టేజ్లోనే 1/3 కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. సో మీకు షుగర్ ప్లేస్లో బెల్లం తీసుకోవచ్చు అంటే బెల్లం కూడా తీసుకోవచ్చు. ఒక్కసారి ఇలా పంచదార వేసుకున్న తర్వాత చక్కగా ఇందులోకి మిక్స్ అయ్యేంత వరకు కూడా మిక్స్ చేసేసుకోండి. ఈ పంచదార కరిగి ఇదనేది కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ వస్తుంది. అప్పుడు మనం ఫుడ్ కలర్ యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేసుకుంటే బాగుంటుంది. చూడటానికి బాగుండటానికి కోసమే ఫుడ్ కలర్ని యాడ్ చేస్తాము. సో మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. మీకు ఏ కలర్ నచ్చినా సరే యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా వేసుకొని చక్కగా అంతా మిక్స్ అయ్యేటట్టుగా ప్యాన్కి అతుక్కోకుండా చాలా చక్కగా వస్తుంది అనేటప్పుడు లాస్ట్లో మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడరు ఒక అర టేబుల్ స్పూన్ తీసుకోండి. ఇలాచీ పౌడర్ లేకపోతే 4 ఇలాచీల్ని దంచుకొని వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నారంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఫైనల్గా స్వీట్ అనేది ప్యాన్కి అతుక్కోకుండా ఇలా ఉంటుంది అంటే మనకి ఎగ్జాక్ట్గా స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇలా రెడీ అయిన తర్వాత ఒక 2 నిమిషాలు మనము స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి ఇలా మిక్స్ చేస్తూ ఉంటే చాలా బాగా స్వీట్ ఇంకా కొంచెం థిక్గా అవుతుందన్నమాట. చూసారు కదా, ప్యాన్కి ఏం అతుక్కోవట్లేదు. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి మీరు ఎలాంటి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయాలనుకున్నా యాడ్ చేయొచ్చు. నేను కొంచెం క్యాష్నట్స్ని వేస్తున్నాను అనమాట. సో ఇలా వేసుకొని చక్కగా ఒకసారి మిక్స్ చేసుకోండి. మొత్తం అన్నీ కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మీరు ఏదైనా ట్రేలోకి, కేక్ ట్రే అయినా లేదంటే ఏ షేప్లో మీరు చేసుకోవాలనుకున్నా ఆ ట్రేలోకి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇలాంటిది ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి నెయ్యి అప్లై చేసేసుకొని ఇప్పుడు ఈ హల్వాని ఇందులోకి వేసుకుంటున్నాను. వేసుకుని దీన్ని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుని ఇది కంప్లీట్గా చల్లార్చుకోవాలన్నమాట. సో ఇది కంప్లీట్గా చల్లార్చుకున్నాక డిమాల్డ్ చేసుకుంటే చాలా చక్కగా వస్తుంది. సో ఇప్పుడు కంప్లీట్గా చల్లారాక మీకు చూపిస్తున్నాను. సైడ్స్ అనేవి నైఫ్తో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. చూసారా, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు దీన్ని డిమాల్డ్ చేసుకుందాము. అస్సలు అతుక్కోకుండా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, చాలా చాలా బాగుందన్నమాట. హెల్దీగా ఇలా నిమిషాల్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. సో దీన్ని మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోండి. సో నేనైతే ఇలానే కట్ చేస్తున్నాను. మీకు ఎలా వీలైతే ఎలా నచ్చితే అలా కట్ చేసుకోండి. లేదనుకుంటే హల్వాని ఇలా కాకుండా హల్వా రెడీ అయిన తర్వాత సర్వ్ చేసుకోవాలనుకున్నా అలానే చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా కట్ చేసైనా సరే సర్వ్ చేసుకోవచ్చు. చాలా హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే నిమిషాల్లో రెడీ చేసుకునే హెల్దీ స్వీట్ రెసిపీ అండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్.